Good morning Raji. నీ తలనొప్పి తగ్గిందా? తగ్గలేదా? అదే నీ మధ్యలో తలకాయ నొప్పి రావడం ఎన్ని గంటలప్పుడు వచ్చింది?
ఒంటి గంట.
ఏంది
ఒంటి గంట అప్పుడు.
నీకు పురుగులు కొడితే తలనొప్పి వచ్చిద్దా?
పురుగులు పుట్టినాయా?
నీకు ఈపు కుట్టిన చదువుతుంటివే.
ఎప్పుడు?
ఒరే సాస అరగాకరా. ఏం కూర?
బంగాళం.
బంగాళదుంప. ఈ కిచెన్ వాళ్ళ పేపర్ పాడైపోయింది కానీ కొత్త ఆర్డర్ పెడతామా?
సరే, ఆర్డర్ పెట్టు.
నీకు ఎలా ఉంది ముందు?
బాగానే ఉంది.
శుభ్రంగా చూపించుకుని వస్తా, వెళ్దామా? ఏ
తగ్గిద్ది, తగ్గిద్దిలే. నేను
ఎందుకు వస్తుంది నీకు తలకాయ నొప్పి?
ఎందుకు
బాలంతప్పుడు తల కూడా కట్టుకోలేకనా?
కట్టుకోలేదు అప్పుడు.
అందుకని తలకాయ నొప్పి వచ్చేది. ఆ తల నొప్పి అయితే రోజు వచ్చింది, కానీ రోజు రాదుగా, ఈరోజే వచ్చింది అంతే కదా.
4 రోజుల నుంచి తలకాయ నొప్పి. ఇవాళ 4 రోజుల నుంచి తలనొప్పి.
మరి చెప్పలేదే మరి.
మా పని పోతున్నా.
నీ పని పోతే ఏమైతే చెప్పడానికి?
తగ్గిద్దిలే అన్నట్టుగా చెప్పలే.
ఇది మౌన వ్రతం. నువ్వు డల్లుగుంటే ఛానల్ కూడా డల్లుగా ఉండిద్ది. మరి పోయి మెడికల్కి వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి బిల్లలు తెమ్మంటావా? బిల్లలు వేసుకుంటున్నావు చూపించుకొని ఉంటాయి మరి ఏంది మరి
తగ్గిద్ది.
ఎలా తగ్గిద్ది ఏం వేసుకోకుండా చెప్పు. హలో మేడం చెప్పండి.
ఏందయ్యా?
చెప్పేది మౌనంగా ఉంటున్నావు ఏందని.
ఏం చెప్పాలి?
బిల్లలు తీసుకొస్తా పోయి మరి ట్యాబ్లెట్లు. ఇంకా తగ్గలేదా? ఎక్కడ తలకాయ నొప్పి? వెనకాల
వెనకెందుకు నేను పుట్టుతాను? నీకేంది?
జెండు వచ్చాను మరి.
పోసుకో తెచ్చుకో.
సరే నీ ఇష్టం. నేను వెళ్తున్నా పనికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్లు చేసి నా తలనొప్పి తగ్గలేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చూసుకోవట్లేదు అంటే మాత్రం ఒప్పేది లేదు.
చెయ్యనులే, ఎందుకు చేస్తా? మా అమ్మ కాడ
ఏది మేము కూడా పోతావా?
మా అమ్మ కాడ
మేము నువ్వే చేయాలి. ఎవరు చేస్తారు నీకు?
చెట్టుకి తేక కాయ వరమా,
ఎందే అర్థం కాలే.
తేక కాయ బరువా. మా అమ్మ పోతే నేను బరువు మా అమ్మకి.
బరువు కాదులే, చూసుకోవాలిగా మరి. ఏమో చూపించిద్దా?
నీకు ఎవరు చూపిలేదు.
ఎందుకని ఇన్నోసెంట్ మొహం పెట్టకాక,
ఇదే
ఏం తెల్లమ్మలాగా మొహం పెట్టకాక అంటున్నా.
ఉన్నదే ఆ మొహం, లేని మొహం ఆడ తెచ్చి పెట్టాను.
నేను పని పోయి వచ్చిన కానీ సాయంత్రం తగ్గపోతే వెళ్దాం, సరేనా? సుబ్బారావు కాడికి క్యారేజీ పెట్టాల్సిన అవసరం లేదు, ఇక్కడే పని.
సరే.
పిల్లలు ఎగలేదు ఇంకా.
నేను లేచాడు గుండుగాడు.
హలో గుండు బాస్, ఎలాగున్నావు? ఏం నోట్లేదు పెట్టుకున్నావు అనుకుంటా.
తీసాడు. దొండకాయ దొండకాయ.
సాస్ ఇటు ఓయ్ ఓ మాట్లాడవేంది? సాస్ గుండు బాబుకి ఎంతమంది ఫ్యాన్స్ ఒక లైక్ కొట్టుకోండి అని అంటున్నారు కామెంట్లో. నీ ఫాలోవర్స్ చాలామంది అంటున్నారు ఫ్యాన్స్.
ఏం తీసుకో కారం వేస్తా.
సుహాస్ నీకల్లే పుట్టిన రాజాచం. ఇద్దరు కళ్ళు ఒకటే కానీ మొహం ఫేసు అంతా బడతా, తల కూడా బడతలేనే నీలాగా రాజీ
అదే కాదు.
కాదా?
నా కొడుకు నాకు రాకపోద్దు.
మీ తాత వచ్చింది. బంగాళదుంప నాకు ఇష్టం ఉండదు రాజీ,
ఇష్టం లేకపోతే
నేను తిననులే, నువ్వే తిను. సరే కానీ మరి త్వరగా పిల్లలకి టిఫిన్ తీసుకురామంటావా?
టిఫిన్ ఏమొద్దులే, ఆయన అన్నం కూర తింటారు.
సరే టిఫిన్ చేయొచ్చు కదా రాజీ, పిల్లల కోసం చెప్పేసి కాంపిటీషన్ అడుగుతున్నారు. మనకేమో ఆధారమే టిఫిన్, అది కూడా చేసుకుంటామో లేదు.
టిఫిన్ చేస్తే ముఖ్యంగా నువ్వు తినవు, పిల్లలు ఒకటి రెండు తింటారు అంతే.
పిల్లల కోసం చెయ్యి, మినపప్పు ఉన్నాయిగా, సరేనా?
సరే.
ఈరోజు నానబెట్టు, సాయంత్రం వస్తా, సాయంత్రం పని నుంచి వస్తా వస్తా చికెన్ తీసుకొస్తా, కానీ చికెన్ కాంబినేషన్ గారెలు చేస్తుంది, సరేనా?
సరే.
ఫుడ్ ఛాలెంజ్ రేపు మామిడి తోటలో చేద్దాం.
సరే.
క్యాంపింగ్ సంబంధించింది ఆర్డర్ పెట్టా కదా, అవి రేపు శనివారం వస్తాయి. ఆదివారం వెళ్ళి ఉదయాన్నే మీ తమ్ముడికి ఆటో ఉందిగా, ఆటోలో కావాల్సిన సరుకులు అవన్నీ సర్దుకొని మామిడి తోటలోకి వెళ్ళి ఆడే వంటలు వండుకొని ఈవెంట్ ఎంజాయ్ చేద్దాం వారానికి ఒకసారైనా.
అంతే.
పిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళలేదు కదా చిన్నప్పుడు. అంటే మనం వనభోజనాలకు అని చెప్పేసి అలాగా నడుచుకుంటూ పోయి మామిడి తోటలో వనభోజనాలు చేసుకుని తినేవాళ్ళమే. అలా గుర్తు రావాలి మళ్ళీ.
సరే బా.
ఓకేనండి, ఇది మాట 3 రోజులు పెట్టి మేము పని చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి బెడ్రూమ్ చేసాం, తర్వాత కిచెన్ చేసాము. కిచెన్ చేసిన తర్వాత ఇది హాలు. ఇంక పని మొదలు పెట్టాలి. హాల్ అయిపోయిన తర్వాత బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ మొత్తం ప్లాస్టింగ్ చేసేయాలన్నమాట. ఓకేనా? సరేనండి, నెక్స్ట్ వీడియోలో పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను నేను పని చేసేది. సరేనా? చూడాల్సిన వాళ్ళు చూడవచ్చు ఎలా చేస్తారు నాని పని అని చెప్పేసి. ఓకేనా? ఇంకా నేను ఒక్కనే కాదు, దగ్గర దగ్గర 7-8 మంది పని చేస్తాను. మేస్త్రి కూడా వచ్చేసారు చూడండి, అల్లడుగండి, నలుగురు మనుషులు వచ్చేసారు. ఇంకా పని అయితే కొనసాగించాలి.
చాలా ఒకటి కొట్టాక ఉన్నాయా కొట్టి.
ఉండే రా కొట్టు, అంట కొట్టు మొత్తం
అందుకే చిన్నగా ఒకరు చేసుకున్నా ఆయన కాడికి.
పై
పైకి వచ్చి అలా కొడితే అన్న కిందకు వస్తారు వాళ్ళు కానీ రాకపోతే అన్న లేట్ అవుతా కానీ.
తీసురా.
పరంగా చేయాలా, సిట్టింగ్ పెట్టాలా, తలనొప్పి ఎందుకు ఇది చేసుకోకుండా అని చెబుతున్నా.
లే,
మళ్ళీ అన్ని కొట్టుకోవాలా?
ఇది పడుకో, ఇది పడుకుని కొట్టే వీడియో పెట్టిన. ఇది కొంచెం కొడతావు కదా, అయిపోయిన తర్వాత ఇది మొత్తం చూపి కొట్టినట్టుగా.
దేన్ని ఆన్లో పెట్టావా? ఆన్లో పెట్టలేదా?
ఆన్లైన్ ఉందిలే, కనపడుతుందా?
ఇంకో దుబారా కనొస్తుంది.
ఇంకా ఇటు నుంచి కెమెరా ఇటు పోనీ మొత్తం చూపించింది ఒకటి కొట్టినట్టుగా.
దేంట్లో పెట్టడానికి ఇది?
ఇన్స్టాలో పెడతానికి నాకు.
ఆపు మరి, ఆపేనా? ఏందిరా, మేము మీకోసం చూడాల్సి వస్తుందా?